గత వైసీపీ ప్రభుత్వంలో తన భర్తను అన్యాయంగా అరెస్ట్ చేస్తే 8 నెలల గర్భవతిని అయ్యుండి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే నా భర్తను వాడిపి పెట్టారని, రాత్రికి రాత్రి ఇళ్ల మీదకు వచ్చి వాటర్ ప్లాంట్ ధ్వంసం చేశారని, కోవూరు నియోజకవర్గానికి ఒక దేవత లాంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే వస్తే ఒక మహిళ అని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నేడు మహిళా లోకం మొత్తం ప్రసన్నకుమార్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కదం తొక్కడం జరిగిందని టీడీపీ మహిళా కార్యకర్త కరకటి రమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండలం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు.
వచ్చారు కాబట్టి దయచేసి మనం
కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని పంచాయతీలకు సంబంధించిన సుమారు 1000 మంది మహిళలు వీపీఆర్ అభిమానులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ నార్త్ రాజుపాలెం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి నార్త్ రాజుపాలెం సెంటర్ వరకు భారీగా నిర్వహించారు. మహిళలు భారీ ఎత్తున ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ మహిళా కార్యకర్త కర్కాటి రమాదేవి మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మండలంలో వైసీపీ నాయకుల ఆగడాలు అంతా ఇంతా కాదని, అనేక ఇబ్బందులు మా పార్టీ వారిని గురి చేశారని, ఆడవాళ్లని కూడా చూడకుండా ఇళ్లల్లో నుంచి మమ్మల్ని బయటికి తరిమివేశారని, అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని మనోవేదనకు గురి చేశారని, ఆడవాళ్లపై ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆమె పేర్కొన్నారు. వేమిరెడ్డి దంపతులపై అనవసరంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర కుమార్, కర్కాటి మల్లికార్జున, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెక్కా మదన్ మోహన్, మహిళా నాయకురాలు మల్లిక, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాత్రిపూట ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప? ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద కానీ చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదని ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప. ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద గారి చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదని పొద్దున్నే మా ఆయన 6 గంటలప్పుడు నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి 9 గంటల దాకా కడుపుతో ఉన్న 8 నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఆ రోజు చేసిన అన్యాయం మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇళ్ళ మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా? అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజపాలెంలో చేశాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ 1 సంవత్సరం కాకతలకే బిడ్డని 9వ తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని.
ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక అరిటాకులో అన్నం పెట్టి ఆయనకేదో రాజ్యసభ ఇచ్చాడని ఈ మధ్య ఏదో చెప్తున్నావు, సంతోషమే కాదల్లా. మహానుభావ, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎక్కడున్నాడో, వాళ్ళ నాన్న చనిపోతే నీకు వెండి పల్లెంలో ఇచ్చి, నీకు వెండి పల్లెంలో అన్నం పెట్టి మా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరిగి నిన్ను గెలిపించి నీకు మంత్రి పదవి ఇచ్చాడు నాయన. దాన్ని మర్చిపోయావా? నువ్వేమాత్రం టీడీపీలో ఉండవు నాయన. ఆయనకంటే రాజ్యసభే, నీకు మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా నాయన. ఎవరు గొప్ప నాయన? జగన్మోహన్ రెడ్డి గొప్ప, నందమూరి తారక రామారావు గొప్ప, చంద్రబాబు నాయుడు గొప్ప. బతికినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొంది నిద్ర లేస్తే ప్రెస్ మీట్లో చంద్రబాబును తిడతావు. నీకు దాని ఫలితం తొందరలో అనుభవిస్తావు. జాగ్రత్త. మా ఎమ్మెల్యే గారి జోలికి రాబాక. ఏది కూడా ఒక విషయం మనం మాట్లాడేటప్పుడు 3 ఏళ్ళు నీ సాయి చూస్తాయి, గుర్తుపెట్టుకోండి. అడగలేక కాదు, ప్రజలకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి అన్నీ తెలుసు. అన్నిట కొద్ది రోజుల్లోనే 8 నెలలు 6 నెలల్లో మా ఎమ్మెల్యే గారు వచ్చి నువ్వు ఎంత ఘోరాతి ఘోరాలు ఘోరాని పాపాలు చేసుంటే నిన్ను 55,000 ఓట్లతో ఓడించింది నాయన, గుర్తుపెట్టుకో. ఇక్కడ చెప్తున్నాం, ఇప్పుడు సంవత్సరమే అయింది, ఇక 4 ఏళ్ళు ఉంది మా గవర్నమెంట్. ఈ 4 ఏళ్లలో మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులతో నియోజకవర్గం ఎంత ముందుకు పోద్దో మీ కళ్ళారా మీరు చూస్తారు. కాబట్టి దయచేసి మనం మాట్లాడేటప్పుడు మాట వరుస చూడండి. అప్పచెల్లెలు వరుసల్ని వాళ్ళని ఎట్టంటే మాట్లాడబాకండి. వాళ్ళ వాళ్ళ గోష్ట, వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదంతో మీరు చాలా ఇబ్బంది పడి పైకి వచ్చే సమస్య కూడా ఉండదు. దయచేసి ఇట్లాంటివన్నీ కంట్రోల్ చేసుకోండి. ఇక మీద
వైసీపీ నాయకులు మాట్లాడే మాటలకి, చేసే విధానాలకి, గతంలో చేసిన వాటికి పొంతన లేని విధంగా ఈ రోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఏమయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వదిలిపెట్టి వచ్చిన కరకట మళ్ళీ నీకు గుర్తున్నాడా? ఆ రోజు నీ వెనక నడిపి నీ విజయం 2009లో గెలిపించేంత వరకు నిరాశ్రయంగా కృషి చేసి పోరాటం చేసి నేను 2009లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా నిన్ను గెలిపించిన ఘనత ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి, కోవూరు నియోజకవర్గ ప్రజల్ని. అట్లాంటి ప్రజల్ని నువ్వు సంవత్సరం దాటగానే పోయేసి ప్యాకేజీల కోసం పోయింది నిజం కదా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉంది, ఎందుకు నీకు పొడుచుకొస్తుంది? నువ్వు ప్యాకేజీలు తీసుకోలేదా? కాళ్ళ మీద పడలేదా? రాజశేఖర రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ పోలేదా? నీతో నడిచినప్పుడు మీ పెదనాన్న చనిపోతే ఆ రోజు నేను వెళ్ళా. ఆ రోజు మీ సభ, మీ పెదనానికి సన్మానం జరుగుతా ఉంటే సంతాప సభ, ఆ రోజు నీ పక్కనే నిలబడిన ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తించుకో. ఆ రోజు నేను అడిగా, ప్రసన్న ఏమన్నా నువ్వు స్టేజ్ ఎక్కలేదంటే నా ప్రత్యర్థులు పైన మళ్ళీ నేను వాళ్ళతోటి ఎలా ఎక్కేది అని ఎవరన్నా అంటే ఆనవాళ్ళని చెప్పావు, నేదురుమల్లి వాళ్ళని చెప్పావు. అదే నేదురుమల్లి దగ్గర పోయి ఆశీర్వాదం అన్నావు, అదే ఆనం రామనారాయణ కాళ్ళు పట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ వైపు పోవాలి కాబట్టి. సరే, దురదృష్టం సంతోషం చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో పోయావు. నేను ఒకటే ప్రశ్న ఈ రోజు నేను అడుగుతున్నా, ప్రజా సమక్షంలో కోవూరు నియోజకవర్గం తరఫున అడుగుతున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ఏ రోజు కూడా ఒక్క కనీసం విఆర్ఓని కానీ చిన్న కర్కును కూడా రే అన్న పాపాన పోలా, పేరెత్తిన పాపాన పోలా. ఆ రోజు నేను నిన్ను అడిగా, ప్రసన్న ఎందుకు ప్రసన్న అంటే మనం గౌరవిస్తే తప్పేందని. కానీ వైసీపీలో 2 సార్లు అయ్యావయ్యా ఎమ్మెల్యే, నీ నోట్లో బూతులేందయ్యా. ఎందుకంటే మనం నడిపించే నాయకుడే ఆ దారిలో ఉన్నాడు. మనం నడిపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు గౌరవంగా సోనియమ్మ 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 అంటే మాట ఎత్తితే సోనియమ్మ అన్నాడు. నువ్వేమన్నావయ్యా? నీకేందయ్యా నీ డేటా? ఎవరు ఎక్కడ కొనుక్కున్నారు, ఎవరు ఎక్కడ తిరిగారు, నీకేం పనిలేదా ప్రసన్న కుమార్ రెడ్డి?